వైసీపీ మీద నెట్టడానికి అనేక విషయాలు ఉన్నాయన్న. దేవుని పెట్టుకు రాజకీయం చేయం మేము, వాళ్ళలాగా దేవుడితో ఆడుకోం, దేవుని చిన్న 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 చూపు చూడం. అది మా వెంకటేశ్వర స్వామి, మా తిరుమల తిరుపతి దేవస్థానం. వాస్తవాలు బయట తెలియాలి అవసరం ఉంది, ప్రజలకు తెలియాలన్న, భక్తులు తెలియాలి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏదైతే వంద వంద కేజీల బంగారాన్ని తాపడం చేయమని చెప్పి ఒక కాంట్రాక్ట్కి ఇచ్చినప్పుడు ఆ కాంట్రాక్ట్ వర్క్ వాళ్ళు ఇంకో అన్నమత్తసులకి ఇచ్చి వర్క్ చేయించారు. దాంట్లో ఇంకోటి ఏమంటే బాధాకర విషయము, ముప్పై రెండు దేవతా విగ్రహాలన్న, ముప్పై రెండు దేవతా విగ్రహాలు ఉంటాయి చుట్టుపక్కల, ఏ గుళ్ళకైనా ఉంటాయి. ఇప్పుడు తాపడం చేయాలన్నప్పుడు నీకు అంత చేతకానప్పుడు నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చుకో, అంతేగాని మొత్తం కొట్టేసి బోడిగుండు చేసి దాన్ని తాపడం చేయడం అనేది మేము చాలా బాధాకరం. అది ఎన్నో వేల సంవత్సరాలు ఉండే విగ్రహాన్ని నువ్వు పగలగొట్టడం, దాని మీద తాపడం చేయడం ఒక ఒకటైతే, రెండోది వంద కేజీల బంగారు నలభై మూడు వేల నాలుగు వేల మూడు వందల కేజీల కాపర్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఎంత వాడినారు? గతంలో దాని మీద ఆరోపణ వచ్చింది, నలభై ఎనిమిది కేజీలు వాడారు, యాభై రెండు కేజీలు బయటకు వెళ్ళిపోయింది అని చెప్పి గతంలో ఉన్న కళ్యాణి గారు అలాగే లలిత్ కుమార్ వెంకటేశ్వర భక్తులు కోర్టులో కేసేస్తే అప్పుడున్న ప్రభుత్వం ధర్మారెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళని పిలిచి భయపెట్టి కేసు విత్డ్రా చేయించాడు. పట్టుకొచ్చే దొంగల్ని ఎవరైతే వర్క్ చేసే దొంగల్ని పట్టుకొస్తే వాళ్ళని బెదిరించి పంపించేశారు. ఇది మళ్ళీ బయటకు ఎందుకు వచ్చిందంటే దేవుడి విషయం ఏ రోజు ఒకరోజు బయట వస్తుందన్న, ఎన్నో దాచిపెట్టలేం. ఈరోజు మేము ఏమంటున్నామంటే మళ్ళీ దాని విచారం మొదలెట్టండి. విచారం మొదలెట్టి అసలు వంద కేజీలు బంగారం అక్కడ ఉందా, దాని చుట్టూ ప్లేట్ ఉంది, ఇక్కడే ఉంది, అక్కడికి పోలేదు కదా, ఇక్కడే ఉంది, ఎంత ఉంది బంగారు, ఎంత బంగారుతో చేశారు, దాన్ని పెయింట్ కొట్టారా, పాలిష్ చేశారా, అసలు అది బంగారా కాదా అని అనుమానం కూడా ఉంది. ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం అయితే టీటీడీకి ఉందన్న.